శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం ఐదు, బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో పంచమ స్థానం, సంతాన స్థానం, అదృష్ట స్థానంలో శని భగవానుడి యొక్క విశేషవంతమైనటువంటి పరిస్థితి మనకు తెలుసు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడు. కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలను మనం చూస్తుంటాం. వివాహ జీవితంలో జీవిత భాగస్వామి లేదా కుటుంబానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల యొక్క అతి జోక్యం మీ స్వతంత్ర భావాలకి ఇబ్బంది కలిగిస్తుంది. స్వతహాగా ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరేమనుకుంటారో, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయోనన్న మానసికమైన ఆందోళన మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో స్వతంత్రపూరితమైనటువంటి వ్యక్తులైనటువంటి మీరు ప్రతి విషయంలో జీవిత భాగస్వామి నిర్ణయం లేదా వారి తరఫు బంధువర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులతో ఖచ్చితంగా చర్చలు జరిపి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా వస్తాయనుకున్నటువంటి పెట్టుబడులు అవ్వచ్చు, ఆదాయానికి మార్గాలు అవ్వచ్చు, లేదా తప్పనిసరిగా సహాయం చేస్తారనుకున్న వ్యక్తులు ఎందుకో తెలియదు కాలాంతరంలో ఇవన్నీ కూడా వాయిదా పడతాయి. ధనం చేతికందక, అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళలేక, కాలం ఏమైనా స్తంభించిందా, వేరొక రకమైనటువంటి పరిస్థితుల వల్ల ఏమైనా మన పరిస్థితులు ముందుకు వెళ్ళలేకపోతున్నాయా, దీనికి గల కారణం ఏంటో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరుంటారు. సంతోషంగా ఉన్నామన్నటువంటి మాటే తప్ప ఎందుకో తెలియదు మానసికమైనటువంటి ప్రశాంతతని పోగొట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకు సంబంధించి సంతానపరమైనటువంటి అంశాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మరికొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి. అదృష్ట స్థానమైనటువంటి పంచమంలో శని భగవానుడి కారణంగా ఎంతో కృషి చేస్తే తప్ప, ఎంతో ప్రయత్నం చేస్తే తప్ప అనుకూలవంతమైనటువంటి ఫలితం రాకపోవటం, ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణ పడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
అంటే ఆదాయం లేదని కాదు, కానీ వచ్చినటువంటి ఆదాయానికంటే కూడా ఖర్చులు అధికమైపోవటం, జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యం కోసం అవ్వచ్చు, జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీరు చేసే ఒక గొప్ప ప్రయత్నం కోసం సంపాదించినటువంటి ప్రతి రూపాయిని పెట్టుబడిగా పెట్టడం, జీవిత లక్ష్యం ఇంకా సుదూరంగా ఉండటం వల్ల కుటుంబ జీవితం కూడా సౌకర్యవంతంగా లేక విరామం విశ్రాంతి లేని ఆలోచనలు, విరామం విశ్రాంతి లేని ప్రయాణాలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎవరైతే మనకు బాసటగా ఉంటారో, ఎవరైతే మనల్ని బాధలు పంచుకునేటువంటి వ్యక్తులుగా మనం భావన చేస్తుంటామో, ఏ వ్యక్తి అయితే తప్పనిసరిగా మీకు సహాయం చేసే స్థితిగతుల్లో ఉంటారో వాళ్లతో మీకు అకారణంగా విరోధం ఏర్పడుతుంది. వాళ్ళు సహాయం చేయకపోగా మీకు ప్రతికూలంగా వ్యవహరించటం మానసికమైనటువంటి వ్యధకి, వేదనకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా కాలంలో జరిగే మార్పుల వల్ల మంచి జరుగుతుంది అనుకున్నటువంటి చోట కూడా ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మొండితనం, పట్టుదలతో కూడినటువంటి మీ ప్రయత్నాల వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు కొత్త ప్రణాళికలతో కొత్త వనరుల కోసం మళ్ళీ అన్వేషణ మొదలు పెడతారు. సంవత్సరంలోని ద్వితీయార్థంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. శిరస్సుకు సంబంధించినటువంటి, కాలికి సంబంధించినటువంటి కండరాలు లేదా ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అవకాశం ఉంది. సైబర్ క్రైమ్ వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ధనము, విలువైనటువంటి పత్రాలు, బ్యాంకింగ్ సంబంధించినటువంటి వ్యవహారాల్ని మీకు మీరుగా చూసుకోవటం వల్ల అనుకూలం. సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఒక చిన్న వాహన ప్రమాదం వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్టాక్ మార్కెట్లు అవ్వచ్చు, జూదం అవ్వచ్చు, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి వ్యసనాల వల్ల ఆర్థికంగా నష్టాన్ని చవిచూసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వృశ్చిక రాశి జాతకులు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టబోయే ముందు ఏ అంశానికని దీన్ని మనం ఖర్చు చేస్తున్నాం, ఇది సద్వినియోగం అవుతుందా లేక దుర్వినియోగం అవుతుందా ఆలోచించి నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఆదాయంలో సింహభాగాన్ని మీకు మీరుగా మీకు సంబంధించినటువంటి భవిష్యత్తు కోసం, జీవిత లక్ష్యం కోసం ఎక్కువగా పెట్టుబడి పెట్టడం, జీవిత లక్ష్యం మరింత సుదూరంగా ఉండటం మీ యొక్క ఆవేదనకి కారణమయ్యేటువంటి అంశం. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఈ విపత్కరమైనటువంటి పరిస్థితులు అంటే అనుకూలవంతమైన అంశాలు కనిపిస్తున్నాయి. ఈ అనుకూలవంతమైనటువంటి సజావుగా ఉండే పరిస్థితులను సాధించడానికి కొంత సమయం పడుతుంది. కొన్ని భావోద్వేగాల్ని నియంత్రించుకోవాలి, కాలం కూడా అనుకూలించాలి. కాబట్టి కొంచెం మౌనంగా ఉండటం, భావోద్వేగాలను త్యజించి వాటిని నియంత్రించుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని, ఫలితాల్ని మనం తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి అంశాల కంటే కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగం, వివాహం, ప్రత్యేకించి వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నాన్ని జాగరూకతతో ఆలోచించటం, జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాల వల్ల సానుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. వృశ్చిక రాశి జాతకులు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి పదవీ ప్రాప్తి రావటం ఆలస్యం అవ్వచ్చు. సమాజంలో ఉన్నటువంటి వ్యతిరేకత అవ్వచ్చు, సమాజానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి అంశాలు అవ్వచ్చు, మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. ఏకాగ్రతతో కూడినటువంటి జ్ఞాపక శక్తితో విద్యను అభ్యసించడం వల్ల సరైనటువంటి ఉత్తీర్ణతను పొందేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంతం, దూరదేశం, విదేశాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలవంతమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వారికి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వివాహం కూడా సిద్ధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాన్ని కలిగి ఉండటం వల్ల సహాయం చేయవలసినటువంటి వాళ్ళు కూడా సమయానికి సహాయం చేయకపోగా వాళ్ళ నుండి కూడా ప్రతికూలతలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో కాలం కలిసి రానప్పుడు కర్ర కూడా పాముగా కాటు వేస్తుందని పెద్దలు అన్నట్టుగా మనకు అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు కూడా ప్రతికూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. అదృష్ట స్థానమైనటువంటి పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఉంది. ఇది అదృష్టవంతంగా మారటానికి కాను పంచముఖి రుద్రాక్షని, మహాకాల భైరవ రక్షని మెళ్ళో ధరింప చేసుకోవటం సర్వత్రా శుభప్రదం. ప్రత్యేకించి దురదృష్టవంతమైనటువంటి ఫలితాలను కూడా అనుకూలవంతంగా మార్చగలిగినటువంటి పరిస్థితుల్ని మనం చూడొచ్చు. ప్రత్యేకించి కొన్ని సందర్భాల్లో అనుకూలం కానటువంటి చోట ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు లభిస్తున్నప్పుడు తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగా ఉంటూ ఉంటాయి. దీనివల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం రాకుండా పోతుంది. కుబేర లక్ష్మీ తైలంతో కనుక దీపారాధనను చేస్తున్న అనునిత్యం కూడా కుబేరుణ్ణి ప్రార్థిస్తూ ఉన్న ఆర్థికపరమైన అంశాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతుంది. ప్రత్యేకించి వృశ్చిక రాశి జాతకులకి సంబంధించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం ఈ ఐదు బుధుడికి సంబంధించినటువంటిది. విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేస్తే, లక్ష్మీనారాయణుణ్ణి ఆరాధన చేస్తే అనుకూలవంతమవుతుంది. ప్రత్యేకించి తాంత్రిక విధానంలో కనుక కుబేరుణ్ణి గనక ఆరాధన చేసిన కుబేర మంత్రాన్ని, కుబేర ముగ్గుని ఇంటి ప్రాంగణంలో కుబేర ముగ్గుని వేసి కుబేర స్వామి వారికి సంబంధించిన ముర మంత్రాన్ని కనుక